Hello friends, good morning. Morning Sunday కదా, కొంచెం లేట్గానే లేచాంలేండి. ఇంకా లేవగానే టీ అయితే పెట్టాను. నిన్న వేడి నీళ్ళు కాసి పెట్టాను, చల్లారిని ఫ్రిడ్జ్లో పెట్టాలి. రాత్రి కొద్దిగా మైదా పిండిలో పులిసిపోయిందనమాట పెరుగు అనేది, కలిపేసి ఉంచాను బజ్జీలు వేయచ్చని. నిన్న మా పెద్ద బాబు జయదేవు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటానని చెప్తే డ్రాప్ చేసి వచ్చారు. అమ్మేమో కొంచెం ఆవకాయ అయితే ఇచ్చింది. 1 మంత్ ఉంటా అంటున్నాడు, మరి చూడాలి. సో నేనైతే ఒక పైపింగ్ వీడియో అయితే పోస్ట్ చేశానండి మనకి షార్ట్ ఛానల్లో. ఏంటంటే కుట్టిన తర్వాత పైపింగ్ ఎలా వేయాలి ఏంటనేది. సో అది బాగా నచ్చింది మన వాళ్ళకి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటే స్టిచ్ చేసుకుంటే చాలామంది అడుగుతున్నారండి పైపింగ్ ఇలాగా ఎలా కుట్టాలి ఏంటని. మనకి ఆల్రెడీ స్టిచ్చింగ్ ఛానల్ ఉందండి, దాంట్లో చూడండి మీకు అన్ని రకాల పైపింగ్లు అవన్నీ కనిపిస్తాయి. ఇది వ్లాగ్స్ ఛానల్ కదా, అందుకు నేను ఎక్కువ పోస్ట్ చేయను అనమాట. మళ్ళీ చూపించిందే చూపించామనుకోండి స్టిచ్చింగ్ ఛానల్లో ఎక్కువ మంది చూడరు, నిన్నే కదా చూసామన్నట్టు. అలాంటి ఏమైనా వీడియోస్ ఉంటే నేను ఈ వ్లాగ్స్ ఛానల్లో పెడతాను. ఎందుకు వేస్ట్ చేయడము అంటే ఏది కుట్టినా కూడా మీకు చూపించాలనే ఉద్దేశం అనేది నాకు బాగా బలంగా ఉందండి. కానీ వెంట వెంటనే చూపించామనుకోండి చూడరు. ఇప్పుడు ఒక కస్టమర్ బ్లౌజ్లో 5 బ్లౌజులు ఉన్నాయి, ఒక బ్లౌజ్ చూపిస్తాను, అదే మెజర్మెంట్ తోటి వెంటనే ఇంకొకటి 2 3 చూపించాను అనుకోండి చూడరు. సో అలాగే దీంట్లోకి పెట్టామనుకోండి ఇక్కడ ఉన్న వాళ్ళనే చూస్తారు కదా. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఈ మధ్యన ఏదైనా అలాంటివి ఉన్నప్పుడు దీంట్లో పెడుతున్నాను అనమాట. ఒకరు కాకపోయినా ఒకరైనా చూస్తారులే. ఆల్రెడీ మరీ మనకి టైలరింగ్ రావాల్సిన అవసరం లేదండి, మనం మనం కుట్టుకుంటానికి మినిమం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. జస్ట్ మనకి ఏంటంటే ఎలా కుట్టాలి ఏంటనేది మెథడ్ తెలియాలి అంతే, ఇంకేమీ లేదు. సో మన బ్లౌజులు మనం కుట్టుకున్నా కూడా మనీ అనేది సేవ్ అవుతుంది బయట వాళ్ళకి ఇచ్చే కన్నా. సో ఆల్రెడీ కుట్టేసి ఇక్కడ ఒక డిజైన్ అయితే స్టిచ్ చేశాను. స్టిచ్ చేసిన డిజైన్కి మనం ఇప్పుడైతే పైపింగ్ వేయాలన్నమాట. ఇలా పైపింగ్ క్లాత్ను రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇలాంటి క్లాత్లు మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా కుట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ నెక్కి తిప్పేసాను అనమాట నెక్ని. ఈ ఉల్టా సీదా చెక్ చేసేసుకుని దీన్ని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నిన్న ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను, నేను దీంట్లో పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ ముందు రోజే మన ఛానల్లో పెట్టేశాను, స్టిచ్చింగ్ ఛానల్లో, వాళ్ళకి ఇంకేం అవసరం లేదు. సో మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూస్తారని చెప్పేసి దీంట్లో కూడా పోస్ట్ చేశాను అనమాట. ప్రతి వీడియో నేను కుట్టిన ప్రతి బ్లౌజు. ఒక సిస్టర్ అడిగారన్నమాట, మీరేమో రోజుకి రెండే కుడతా అంటున్నారు, వేరే వెరైటీ వెరైటీ అన్నీ కనిపిస్తున్నాయని. అంటే అదేంటంటే వీడియోస్ అనేవి షూట్ చేసి ఉంచుతానండి, ఇంకా టైం ఉన్నప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకని మీకు కొంచెం అలా కనిపిస్తూ ఉంటాయి కొత్త కొత్తవన్నీ కూడా. చాలా ఉన్నాయి, ల్యాప్టాప్లో కూడా ఉన్నాయి, బొచ్చెడు ఉన్నాయి. ల్యాప్టాప్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మొత్తం ల్యాప్టాప్ నిండా వీడియోసే ఉన్నాయండి. ఒక 100 వీడియోస్ ఉండొచ్చు. నా దాంట్లో మొబైల్లోనే ఒక 15 వీడియోలు ఉన్నాయి. ఆల్రెడీ మొబైల్ ఫుల్ అయిపోతుంది, అందుకని చెప్పేసి మనం ఇంకా స్టిచ్చింగ్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. వెంట వెంటనే పెట్టేస్తే పని అయిపోతుంది కదా. ఈ కుకింగ్తో పాటు ఇవి కూడా పెడదామని. ఇంకేమున్నాయి, బజ్జీలు వేయాలి, చికెన్ తీసుకొస్తారంట. చికెను మామిడికాయ వేసి వండితే బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, ఎండాకాలం కదా.
ఇంకా ఆ వీడియో వీలైతే పెడతాను, ఎందుకంటే మొబైల్ ఫుల్ అయిపోయిందండి. చూసారా ఇలాగా ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాంట్ కటింగ్ చూపిస్తాను మీకు. నిన్న ఎలాస్టిక్ ప్యాంట్ అయితే కుట్టానండి. ఇది ఆల్రెడీ మన స్టిచ్చింగ్ ఛానల్లో చూపించాను. మళ్ళీ చూపించాను అనుకోండి వెంట వెంటనే చూడరు అనమాట. సో ఎందుకు ఇవంతా స్కిప్ చేసేయాలి, వ్లాగ్స్ ఛానల్లో పెడితే మీకైనా యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఇప్పుడు మనకి మెటీరియల్ వస్తుంది కదా, మొత్తం 2 మీటర్స్ ఉంటుంది. పన్నా ఎక్కువే ఉంటుంది మెటీరియల్, శారీ పన్నా అంతా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కూర ఆ కూర నాకు ఇలాగా 2 హ్యాండ్స్ దగ్గర ఉంది, దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా, ఓకేనా. అటున్న కూర ఇటున్న కూరని ఇలాగ కలిపేస్తే మనకి ఇలా సగానికి ఫోల్డ్ అవుతుంది ఇలాగా చూడండి. సో దీని అంతా కూడా ఎంత పొడుగు వచ్చిందో 2 మీటర్స్ ఇలా తీసేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేయాలి. మళ్ళీ నీట్గా సదిరేసుకుని మళ్ళీ ఇలాగా చూడండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మొత్తానికి 4 ఫోల్డింగ్స్ వస్తాయి, అంటే మనకి 2 కాళ్ళు అనమాట. చూసారా, ఇలాగా నీట్గా చూసుకోవాలండి, నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ కటింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇలా ఉండాలి. ఇలా ఉండటం వల్ల మనకి ఒకేసారి 2 లెగ్స్ అనేవి, 2 కాళ్ళు అనేవి కట్ చేసేసుకోవచ్చు ఒకేసారి. ఇలా ఉండాలి 2 లేయర్స్, ఓకేనా. వెంట వెంటనే చూపించారనుకోండి మన స్టిచ్చింగ్ ఛానల్ వరకు చూడరు అనమాట. ఇప్పుడు ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన ఫోల్డింగ్ ఉంది, కింద ఏమో మొత్తం కూడా ఓపెనింగ్ ఉంది. నా వైపుకి 2 ఫోల్డింగ్స్ ఉన్నాయన్నమాట. ఇంత పెద్ద పెద్ద చూపించాలంటే చాలా ఇబ్బంది అండి వీడియోలో, ఎందుకంటే ఒకరు ఉండాలి ఎలాగా షూట్ అవుతుంది ఏంటని చూడడానికి. ఒకరు లేరనుకోండి ఇంకో నాలాగా తిప్పలు పడాలన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ అంతా కూడా ఓపెనింగ్స్ ఉంటాయి, 4 లేయర్స్. కింద కాలు అనమాట, కాళ్ళ దగ్గర పట్టి అతుక్కోవాలి. సో దానికోసం ఈక్వల్గా ఉండాలి కాబట్టి ఎల్ స్కేల్ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఎంతైతే ఫోల్డింగ్ కావాలో, అంటే పట్టి అతకడానికి ఎంతైతే మనకి ఫోల్డింగ్ కావాలో అంత ఉంచేసుకున్నాను. మార్కింగ్ కనిపించట్లేదు కానీ మీరు మాత్రం అర్థం చేసుకోండి. ఇలాగా ఈ ఫోల్డింగ్ కావాలి కదా, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది హైట్ అనేది, ఓకేనా. అక్కడి నుంచి హైట్ స్టార్ట్ అయిన తర్వాత దీనికన్నా 5 ఇంచులు ఎక్కువ పెట్టమన్నారు వీళ్ళు. ఎప్పుడైనా సరే హైట్ పెంచమన్నప్పుడు కాళ్ళ దగ్గర మాత్రమే పెంచాలండి, పైన పెంచకూడదు. సో నాకు ఇది వచ్చేసి నాకు 38 అలా వచ్చింది. దీనికి మొత్తం మనకు 41 కావాలన్నమాట. 5 ఇంచెస్ కలిపితే 41 వస్తుంది. ఆ 41 ఎలా రావాలి ఏంటనేది చూపిస్తాను. నాకు 41 హైట్ అనేది రావాలి. కింద మనకు పట్టి అతకడానికి వదిలేశాను. వదిలేసి ఇప్పుడు మళ్ళీ మనం తీసుకున్న ఆది ప్యాంట్ ఉంటుంది కదా, కరెక్ట్గా పెట్టేసుకోండి. నాకు అతుకులు పడతాయి, హైట్ తక్కువైంది కదా. సో మీడియం హైట్ ఉన్న వాళ్ళకైతే ఈ పన్నా సరిపోతుందండి, బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే కష్టము, మనం అతుకులు వేసుకోవాలన్నమాట. చూడండి ఈ వైట్ మార్కింగ్తో చూపిస్తాను, ఇది పట్టి కింద వెళ్ళిపోతుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే హైట్ వచ్చింది కదా కరెక్ట్గా మనకి, కానీ ఇంకా 5 ఇంచెస్ కావాలి మనకి. ఆ 5 ఇంచెస్ నేను ఎక్కడ కవర్ చేసుకోవాలంటే ఈ హ్యాండ్ కరువు ఉంది కదా, ఆ కరువు దగ్గర క్లాత్ వస్తుంది. ఆ క్లాత్ తోటి ఇంకోండి ఇక్కడ నేను ఇలా మార్కింగ్ వేసాను కదా, ఇక్కడున్న క్లాత్ కట్ అవుతుంది కదా, ఇది ఖర్చు కోసం.
ఇక్కడ వరకు మనకి షేప్ వస్తుంది. నడుము దగ్గర ఏం కట్ చేయకూడదండి. ఆ నడుము దగ్గర అంతా కూడా మనకి ఎలాస్టిక్ వేస్తాం కదా, కుచ్చు కింద వస్తుంది అనమాట. మనకి నడుము ఎంత ఉందో అంత ఎలాస్టిక్ ఉంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను ఫోల్డింగ్ కోసం ఒక 2 ఇంచెస్ వదిలేస్తున్నాను. మనకి 5 ఇంచెస్ పై దాకా వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది అనమాట. మనకి ఇంత హైట్ కావాలి. సో నాకు ఒక 5 ఇంచెస్ క్లాత్ అయితే యాడ్ చేసుకోవాలి ఖర్చులతో కలిపి. పైన పట్టీ కావాలి కదా. సో నేను ఏం చేస్తున్నానంటే ఫైనల్గా పైకి జరిపేసుకుని నాకు ఎంత హైట్ కావాలో అంత ఉంచుకుని క్లాత్ కట్ చేసుకుంటాను. ఇది ఎందుకు పైకి హైట్ పెంచానంటే నాకు క్లాత్ కోసం. ఇక్కడ కరువు దగ్గర క్లాత్ అవసరం నాకు. ఈ క్లాత్ని నేను పైన జాయిన్ చేస్తానన్నమాట. అందుకు నేను పైకి పెట్టేశాను మొత్తం ప్యాంట్నంతా కూడా. నార్మల్గా అయితే ఒక 15 నిమిషాలు కూడా పట్టదండి ఈ ప్యాంట్ కట్ చేయడానికి. ఇదిగో ఇక్కడ హైట్ పెరిగింది కదా, అందుకని చెప్పేసి నాకు ఈ తిప్పాలన్నమాట. సో ఇప్పుడు నాకు ఇక్కడ స్ట్రేట్గా కొంచెం క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకుని పైన పట్టీ కోసం అతుక్కుంటాను. అదేవిధంగా ఇక్కడ మనకి ఇక్కడ నుంచి ఈ క్లాత్ అంతా నాకు పైకి వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ నుంచి తీసుకుంటాను నేను, కింద కిస్తా వరకు అక్కడ వరకు వస్తుంది. ఇక్కడి నుంచి తీసుకుంటే ఈ క్లాత్ అంతా పైన యాడ్ చేసుకోవచ్చు. నేను అందుకోసమే హైట్ అనేది పైకి పెంచాను అనమాట ఈ క్లాత్ కోసం. యాక్చువల్గా అయితే మనం పెంచాల్సిన అవసరం లేదు, హైట్ పెంచమన్నారు కదా అందుకుని. సో ఇది రెడీ అయిపోయింది. ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది కదా, దీన్ని ఓపెన్ చేసేసుకుని ఆ ముక్కలన్నీ కూడా జాయిన్ చేసుకుని వచ్చేస్తాను. మీరు ఏ పద్ధతిలో జాయిన్ చేసుకుంటారనేది పూర్తిగా మీ ఓపిక అండి. ఇంకోండి ఇక్కడ ఇలాగా జాయిన్ చేసేసుకుని ఆ పైన కూడా నాకు కొంచెం అతుకు పడుతుంది, ఎందుకంటే మనకి ఇలాగ కరువు షేప్లో వచ్చింది కదా అందుకుని. ఇక్కడ హెచ్చు తగులు ఉంటే కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నాకు ఈ పైన కొంచెం అతుకు పడుతుంది, పక్కకు కూడా అతుకు పడుతుంది. ఇవన్నీ అతుకులే. ఇదిగోండి ఇక్కడ టాప్ కూడా కటింగ్ చేశానండి, చెప్తాను అది కూడాని. ఎందుకంటే వెంట వెంటనే పెట్టినా కూడా మన వాళ్ళు చూడరనమాట, మొన్నే కదా చూసాము సేమ్ ఉంటుందని చెప్పేసి. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్లో పెట్టామనుకోండి, ఒకరు కాకపోయినా ఒకరైనా చూస్తారని నేను అలా పెడతాను. ఇంకో హైట్ 41, నాకు పట్టి అతకడానికి ఒక 1.5 ఇంచ్ వరకు ఎగస్ట్రా. సో ఇక్కడ కట్ చేసిన పీసు మనం ఇక్కడ పక్కకు జాయిన్ చేసుకోవాలి. కొంచెం క్లాత్లు అయితే పడతాయి. ఈ పీస్ ఉంది కదా, దీన్ని ఇక్కడ జాయిన్ చేస్తాను. పైన కూడా కొంచెం కావాలి క్లాత్, దీన్ని ఇక్కడ పెట్టేసుకున్నా పర్లేదు. ప్లానింగ్ మొత్తం కూడా మీ ప్లానింగ్ని బట్టే ఉంటుంది. మీకు విసుగు రాకుండా చిరాకు రాకుండా చూసుకోండి. అతుకులంటేనే చిరాకు కదా, సో ఇంకా తప్పదు ఇలాంటివి వచ్చినప్పుడు. సో ఇది పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా జాయిన్ చేసుకుని వచ్చేస్తాను. ఇదిగోండి మొత్తం కూడా జాయిన్ చేసుకొచ్చేసాను చూడండి. ఇది ఓకేనా. ఇది మొత్తం మనకి కావాల్సినంత క్లాత్.
చూసారు కదా. ఇప్పుడు మనం మళ్ళీ చెక్ చేసుకోవాలి హైట్ అవంతా కూడా. డబల్ టైం చెక్ చేసుకోవాలండి, డబల్ టైం కాదు త్రిబుల్ టైం కూడా చెక్ చేసుకోవాలి అవసరమైతే. ఇదిగోండి మనకి అంత హైట్ పెరిగింది. ఇప్పుడు కరెక్ట్గా పెట్టేసుకుని ఎక్కడికైతే వచ్చిందో చూసుకుందాం అంతా కూడా. ఇప్పుడు చూసుకుని ఖర్చుకి ఎంత కావాలో, ఎక్కువ ఉన్నా కూడా ముడతల కింద వస్తుంది అన్నమాట కాళ్ళ దగ్గర, అంత అవసరం లేదు. ఇలా మొత్తం కూడా హైట్ అంతా చెక్ చేసుకున్నాను. చూడండి అంతా కూడా 4 లేయర్స్ అనమాట. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు. ఇక్కడ నాకు షేప్ రావాలి, ఇక్కడ కిస్తా షేప్ రావాలి కదా, ఇక్కడ కాళ్ళ దగ్గర అంతే, ఇంకేమీ లేదండి. మనకి హైట్కు హైట్ వచ్చేసింది, క్లాత్ కూడా వేస్ట్ కాలేదు. పైన ఎలాస్టిక్ వేస్తామన్నమాట. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. నడుము దగ్గర మనకి ఎంత అయితే క్లాత్ ఉందో అదంతా కూడా కుచ్చుల కింద వెళ్ళిపోతుంది. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఇలా ఉండాలి. ఇలా ఉంటే కరెక్ట్గా ఇంకో 4 లేయర్స్ మొత్తానికి అన్నీ కూడా జాయింట్లే నీట్గా చూసేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. కిస్తా దగ్గర జాయిన్ చేసేసానండి రెండు కాళ్ళుని. ఇంకో చూడండి ఇక్కడ అదేవిధంగా ఇంకో కిస్తా దగ్గర కూడా జాయిన్ చేసేసుకుని, కిస్తా అంటే తెలుసు కదా, నడుము దగ్గర నుంచి కింద వరకు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే గట్టిగా ఉంటుంది అనమాట. నార్మల్గా కుట్టుకునే కన్నా కాటన్ కదా చిరిగిపోతుంది. ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకున్నామంటే బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పైన చిన్న కుట్టు పెట్టుకోండి, అవసరమైతే ఇంకో కుట్టు కూడా వేయండి, ప్యాంటు కదా అందుకుని. నేనైతే టాప్ స్టిచ్ వేసేస్తాను ఇలాగా. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేస్తాను. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేస్తాను. ఎన్ని వేసుకుంటే అంత మంచిది. ప్యాంటు కదా, రెడీమేడ్ స్టైల్లో కుట్టినా కూడా మన ఫిట్టింగ్ ఫినిషింగ్ మాత్రం మన కుట్టినట్టు ఉండాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు చూడండి నేను ఎలాస్టిక్ వేస్తాను చూడండి. ఎలాస్టిక్ మనం ఎంతైతే వెడల్పు ఉందో అంతా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలాగా లైట్గా ఫస్ట్ చిన్న ఫోల్డింగ్, తర్వాత పెద్ద ఫోల్డింగ్, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మనకి ఎంత ముందే ఖర్చు పెట్టుకోవాలి. ఎలాస్టిక్ అని చెప్పినప్పుడు ఎలాస్టిక్ ఎంతైతే ఉంటుందో వెడల్పు అంత ఫ్రీగా మూవ్ అయ్యేటట్టు మనము నాడా ఎక్కించినట్టు ఎక్కిస్తాం కదా, ఫ్రీగా వెళ్ళేటట్టు ముందే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేసుకుని ఉంచేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం ఎలాస్టిక్ ఎక్కించాలి కదా, తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు. ఇంత ఒక 1 ఇంచ్ అనుకోండి. ఇప్పుడు నేనైతే నడుము లూజ్ వచ్చేసి 29 ఉంది మనకి, నేను 30 తీసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ జాయింట్ వేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకుని. సాగదీసి నడుము లూజ్ తీసుకోకూడదండి, ఆది ప్యాంట్ ఉంది కదా దాన్ని సాగదీయకుండా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను పిన్ని పెట్టేసి మన నాడ ఎలాగైతే ఎక్కిస్తాం అదే మెథడ్లో ఎక్కించేయాలి ఇలాగా. చాలా ఈజీ. చాలామంది నేనేం చేసేదానంటే స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఎలాస్టిక్ పెట్టి కుట్టుకుంటూ వెళ్ళేదాన్ని. నేను కొంచెం తిప్పలు పడ్డానమాట. అబ్బా ఇదేం బాగాలేదు ప్రాసెస్ అని. మనకి వీలైనట్టు మనం ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలండి. అంటే ఇలాగే ఉండాలి ఇలాగే కుట్టాలని కాదు, మన వీలుని బట్టి మనం వెళ్ళిపోవాలన్నమాట. నాకు ఇలాగే ఈజీగా అనిపించింది. ఉన్నాయి దీంట్లో కూడా మెథడ్స్ ఉన్నాయి. సో ఈ మెథడ్స్ వాడడం వల్ల మనకి ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటే మనకి నచ్చిన మెథడ్ ఫాలో అయిపోవాలన్నమాట. సో ఇలాగ అయిపోయిన తర్వాత ఇదంతా కూడా దగ్గరికి వచ్చేసింది కదా, ఈక్వల్గా చేసేసేయాలి. ఈక్వల్గా చేసేసుకుని ఈ ఓపెన్ ఉంది కదా క్లోజ్ చేసేద్దాం, ఇంకా పని లేదు దాంతో. ఇలా ఇప్పుడు మధ్యలో ఇంకో స్టిచ్ వేసేయాలి, ఎందుకంటే ఎలాస్టిక్ అనేది అక్కడ జాయింట్ దగ్గర ఊడినా కూడా ఇంక ప్రాబ్లం ఉండదన్నమాట. చాలామంది ఏం చెప్పేవాళ్ళంటే ఫోల్డింగ్ అదే మన యూట్యూబ్లోనే ఫోల్డింగ్ చేసినప్పుడే పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అనేవారు. నాకు వచ్చేది కాదనమాట, ఎంత ట్రై చేసినా కూడా ఎక్కడ వంకరకి వెళ్ళిపోవడం, సాగదీసినట్టు కుట్టడం, ఇంకా నాకు ఏమంత ఇదిగా అనిపించలేదు. ఇంకా ఏదైతే ఏంటి మనకి ఫైనల్గా ఫినిషింగ్ అయితే రావాలి కదా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత కాళ్ళ దగ్గర జాయిన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కాళ్ళ దగ్గర నుంచి కాలు లూజ్ ఉంది కదా అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. నేను పట్టి వేయాలి కదా, ఈ పట్టి వచ్చేసి పేపర్ స్టిప్ అంటారు, లేకపోతే పట్టి స్టిప్ అంటారు. పట్టి స్టిప్ అనండి. ఇది జెంట్స్కి ఇక్కడ బటన్స్ పెడతారు కదా, కాజాల బటన్ దగ్గర పెట్టే స్టిప్ అనమాట. దీనివల్ల మనకి కాళ్ళ దగ్గర బరువుగా ఉండి పైకి రాదు నడిచేటప్పుడు. మనం ఖర్చులు ముందే పెట్టేసుకోవాలండి. నేను చెప్పాను కదా ఎంతైతే ఖర్చు కావాలో అంత ముందే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి.
తర్వాత ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒక 4 5 ఎన్ని వస్తే అన్ని. రెండో కాలు కూడా ఇదే విధంగా కుట్టేసేయండి. మీటర్ 5 రూపీస్ ఉంటుందండి. ఒక రెండిట్లకు రావచ్చు, లేకపోతే మూడింట్లకు రావచ్చు. ఇలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, మొత్తానికి ఎన్ని వస్తే అన్ని. ఇప్పుడు వచ్చేసి మనకి కాళ్ళ లూజు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఎంతైతే వచ్చిందో చూసుకోవాలి ముందే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని వెళ్ళిపోవటమే. రఫ్ ఇచ్చేసుకుని ఎంత వచ్చినట్టు 8 వచ్చినట్టు రఫ్ ఇచ్చేసుకుని ఇలా క్రాస్గా వెళ్ళిపోవాలి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంతవరకు వచ్చేటట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సింపుల్ అండి. ఇలాగ రఫ్ ఇవ్వాలి మిడిల్లోకి వచ్చేసరికి, ఎందుకంటే అక్కడ మనకి కిస్తా పాటు కదా, తొందరగా చిరిగిపోతుంది అనమాట. దీనికి ఫార్ములా కూడా ఉంటుంది. ఇక్కడ కూడా 8 ఇంచెస్ మార్కింగ్ వేసేసుకో, అంతే. కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి పక్కనే, పైన అయినా సరే పైన వేసుకుంటే బెస్ట్. ఇలా మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఫైనల్గా ఏం చేయాలంటే మీరు ఈ పోగులను బయటకు రాకుండా ఉండటానికి ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగ ఫోల్డింగ్ ఉంది కదా అక్కడ, ఈ ఫోల్డింగ్ దగ్గర స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర అన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎడ్జెస్ అనేవి కుట్టుకుంటూ వెళ్ళామనుకోండి, మనకి ఇంకా గట్టిగా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి ప్యాంట్ అనేది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ప్లాజో టైప్ అనమాట, డ్రెస్ మెటీరియల్ అయినా ప్లాజో టైప్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈవినింగ్ మళ్ళీ కలుద్దాం వీలైతే.